నమస్తే, నేను మీ అర్చన. ఇండియాలో టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఇలా రకరకాల సినీ ఇండస్ట్రీలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం అన్ని ఇండస్ట్రీల నుండి కొన్ని వందల సినిమాలు వస్తుంటాయి. అయినప్పటికీ మలయాళం సినిమాలకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. అదెందుకు, దానికి గల కారణాలేంటి అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకన్నా ముందు నా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మలయాళం సినిమాలకి అంత క్రేజ్ ఉండడానికి ఫస్ట్ రీజన్ స్టోరీ. స్టోరీస్ అక్కడ చాలా రియలిస్టిక్గా రాస్తారు, మన రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి. మొత్తం స్టోరీ అంతా రాసుకున్న తర్వాతనే ఆ స్టోరీకి తగ్గ క్యారెక్టర్స్ని వాళ్ళు వెతుక్కుంటారు. మన దగ్గర హీరో వర్షిపింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే హీరోకంటూ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కొన్ని పనులు వాళ్ళు సినిమాలో చేస్తే ఫ్యాన్స్ ఒప్పుకోరని వాళ్ళకి వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు. కానీ కేరళలో అలాంటివేమీ ఉండవు. స్టోరీ డిమాండ్ చేస్తే ఎలాంటి క్యారెక్టర్ అయినా ఏ హీరో అయినా చేస్తారు. కానీ మన దగ్గర మాత్రం ఒక హీరోని ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని కథంతా ఆయన చుట్టూ తిరిగేటట్టుగా రాసుకుంటారు. ఇక మరో ఆస్పెక్ట్ ఏంటో చూద్దాం. ప్రతి స్టోరీలో హీరోయిన్ కంటూ ఒక ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది, వాళ్ళకంటూ ఒక లక్ష్యం అనేది క్లియర్గా ఉంటుంది. ప్రత్యేకించి కొన్ని తెలుగు సినిమాల గురించి మాట్లాడుకుంటే ఆ సినిమాలో హీరోయిన్స్ జస్ట్ సాంగ్స్ వరకు తప్ప వాళ్ళకంటూ ఒక ఇంపార్టెన్స్ అనేది ఏమీ ఉండదు. చాలా రేర్గా హీరోయిన్స్కి అరుంధతి లాంటి మూవీస్ వస్తాయి. మలయాళం సినిమాలో హీరోయిన్స్ని గమనిస్తే మనకు ఒకటి క్లియర్గా అర్థమవుతుంది, వాళ్ళకి స్టోరీనే ఇంపార్టెంట్ తప్ప హీరోయిన్ ఫీచర్స్తో వాళ్ళకి పెద్దగా పని లేదు. హీరోయిన్ అంటే ఫెయిర్గా ఉండాలి, హైట్ ఉండాలి, సన్నగా ఉండాలి, లా ఉండకూడదు, పొట్టిగా ఉండకూడదు అనే నామ్స్ని వాళ్ళు ఎప్పుడో బ్రేక్ చేసేసారు. ఇదే విషయాన్ని saipallavi గారు కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పారు. పింపుల్స్ ఎక్కువగా ఉన్నందువల్ల తను చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యేవారట, అసలు ఆడియన్స్ తనని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని. కాకపోతే మలయాళం సినిమాలో అలాంటివేమీ పట్టించుకోరు కాబట్టి అక్కడ యాక్సెప్టెన్స్ రావడంతో తనకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందట తనపైన తనకి. ఇక వేరే ఇండస్ట్రీస్లో సినిమాలని చాలా గ్రాండ్గా తీస్తారు. ఒక్కొక్కసారి హీరో బడ్జెటే 100 కోట్లు, 80 కోట్లు ఇలా ఉంటుంది. కానీ మలయాళం సినిమాల విషయంలో అది కంప్లీట్గా డిఫరెంట్. వీలైనంత తక్కువ బడ్జెట్లో ఒక మంచి అవుట్పుట్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. మరీ అవసరమైతే తప్ప, స్టోరీ డిమాండ్ చేస్తే తప్ప ఆ సినిమాలో ఐటమ్ సాంగ్ని పెట్టరు. సినిమా పాటల షూటింగ్ కోసమని ఫారెన్కి వెళ్ళడం కూడా చాలా రేర్ అని చెప్పొచ్చు. మలయాళం ఇండస్ట్రీ నుండే వచ్చిన drushyam మూవీని ఇప్పుడు హాలీవుడ్లో కూడా రీమేక్ చేస్తున్నారు. ఇండియా నుండి హాలీవుడ్లో రీమేక్ అవ్వబోతున్న మొదటి సినిమా drushyam అని చెప్పొచ్చు. drushyam movie ఇప్పటికే తెలుగు, తమిళ భాషల్లో కూడా రీమేక్ చేయడం జరిగింది. తెలుగు ఇండస్ట్రీ మూవీస్తో పాటు వేరే ఇండస్ట్రీ మూవీస్ని తక్కువ చేసి చూపించాలని కాదు ఈ వీడియో ఉద్దేశం. ఇప్పుడిప్పుడే తెలుగులో కూడా కంటెంట్ బేస్డ్ మూవీస్ చాలానే వస్తున్నాయి. కాకపోతే మలయాళంలో ఇటువంటి మూవీస్ కొత్తేమీ కాదు. ఆ విషయం చెప్పడానికి మాత్రమే ఈ వీడియో తీయడం జరిగింది. ఇవి కాకుండా మలయాళం మూవీస్కి అంత క్రేజ్ ఉండడానికి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.